జనసేన పార్టీ సింబల్ గీసారేంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పార్టీ గుర్తు కాదు పాపారావు ప్లానెట్ హౌస్ ఐదు ఏక చక్రే ద్విచక్రే రాజభోగే గుాజీ నాకు నాలుగు పడింది మీరెందుకు వద్దండి ఇది మామూలు జాతకం కాదు జాతకం మా అబ్బాయి అండి చెప్పుకోవడానికి ఉంది మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు ఎక్కడైనా గ్రహాలు బట్టి మనుషులు మూవ్మెంట్ ప్లాన్ చేసుకుంటారు కానీ ఇక్కడ మీ వాని బట్టి గ్రహాలు చేసుకుంటున్నాయి పాపారా దాని మీనింగ్ ఏంటి బ్యాక్ సైడ్ స్టార్ట్ అయిందని నీ గ్రహాలన్నీ బాగా నేరంగా ఉన్నాయి పాపారా ఏదైనా టారిక్ వాడమంటారా గుత్తాజీ దానికి వాడితే బలం వస్తుంది కానీ గ్రహ బలం రాదు ఇన్నాళ్ళు పాల కేంద్రంలో ప్రశాంతంగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా పోలింగ్ కేంద్రంలో టెన్షన్ వీటి ప్లాన్స్ మూలంగా మీ ప్లాన్ మొత్తం దెబ్బతిని పోతున్నా ఎస్పెషల్లీ నువ్వు కేర్ఫుల్ గా పాపారా పాపారావు నిజమా విశ్వనాథానంద్ లోను ఈ గుత్తాజీ లోను ఎప్పుడూ తప్పలేదు సింగిల్ సెంటెన్స్ లో చెప్పాలంటే మీ వాడు వెలిగించిన తారాజవ్వ లాంటి వాడు వంచుకుంటే మనం కాలిపోతాం మరి వదిలేస్తే జనం కాలిపోతారు అది మరీ ప్రమాదం కదా వాళ్ళు అడిగేస్తేనే ప్రమాదం పాపరావు ఎవడైనా గీత దాటితే వాడి నుదుటి గీతలు చెరిగిపోతాయి కాదు కూడదు కనిపించేది మట్టే కదా అని ముందుకెళ్తే మట్టిలో కలిసిపోతారు అయ్యోరు గట్లనే చెప్తాడు నువ్వు నువ్వు ఓవే వాడి చూపులు అమాయకంగా ఉంటాయి మాటలు తెలివిగా ఉంటాయి దెబ్బలు భయంకరంగా ఉంటాయి ఏయ్ చెల్లమ్మని ఇష్టపడని పట్టకుండా ఇక్కడ గిరేంద్రా బలండై పదండి రా అగరామై ఈ గీత దాటుద్దంట అవతల దిక్కున్నాడు మా ఊరు కానంట జవడు చెప్పిండ్ర కా సామరాడు చెప్తాడు ఎవడురా వాడు బజన్నా మనుషుల్ని నిద్రించంత మగాడ వాడు పిడికెలిపిస్తే పిడుగులు కూడా పరుగులు పెడతాయి వాడు ఎవడైనా సరే తొక్కేస్తా తొక్కేయడానికి వాడు మట్టి పాత్ర కాదురా మందు పాత్రేస్తే రమ్మరా చూసుకుందాం కట్టే ఎవడొచ్చినా ఇలా పెళ్ళ బిమ్మనే ఈ డబ్బులు ఇచ్చాడన్నా మరి గానీ ఇట్లా రంగు పూసుకుని కింద పడిపోతే ఐదు వేలు ఇస్తానన్నా ఎవరు ఎక్కడ రాప్పి నేను అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడు ఫోన్ చేస్తాను రెడీగా ఉండు సరేనా లోపలికి ఎంటర్ అయ్యాను చాలు చాలు మీరందరూ బయటికి పదండి నేను వచ్చేస్తాను కదా లైన్ లోనే ఉండు ఇంకా ఎంతసేపు కొందరు కదా వచ్చేసా మీరా ఎవరు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకా అవును పెళ్లి కొడుకునే ఎవరు అనుకున్నావు ఏంటి టెన్షన్ పడుతున్నావు లేవు కానీ ఆహా మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది కళ్ళు మూసుకోండి మూసుకోండి ఐసో పెన్ మీ కోసమే స్పెషల్గా ఫ్రాన్స్ నుంచి తెప్పించిన పర్ఫ్యూమ్ పర్ఫ్యూమా పర్ఫ్యూమ్ అంటే నాకు చాలా ఇష్టం ఆహా వావ్ భలే ఉంది మా వాళ్ళని ఒక్కల్ని కూడా కొట్టుకుండా వెంకి నన్ను బలి తీసుకొచ్చాడు తెలుసా నీతు నేను మాక్సిమం మైండ్ వాడతా అవసరం అయితేనే హ్యాండ్ వాడతా పద పద నీతు తొందరగా రగిరి వెళితే హ్యాండ్ పడి తీసుకెళ్లి పెళ్లి చేసి ఆనందాలు బాబా ఇంట్లో ఉంచుతాను మీరు మైండ్ విషయం చెప్పండి ఎస్పెషల్ మా నాన్నగరే గ్రహానికి నోటితో ఎక్కువ రే అలాగే గాలి దొరకలేదన్నా ఇంత మంది మధ్యలో నుంచి మనలోనే వాడికి ఎవరో సపోర్ట్ చేసి ఉంటారు ఎవరో తెలుసుకోండి అవునన్నా చెల్లమ్మ సపోర్ట్ లేకుండా వాడు అంగులం కూడా కదలలేడన్నా రే వాడు గాని వాడికి సంబంధించిన వాడు కాని అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎవరు దొరికితే వాడిని తీసుకురట్రా సమయంలో ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది వరంగల్ మొత్తాన్ని తను కనసానికైలతో శాసిస్తున్న బాబ్జీ గారి చెల్లెల్ని పెళ్లిపీటల మీద నుంచి ఒక యువకుడు కిడ్నాప్ చేశాడు ఈ ఉదంతానికి వరంగల్ ఒక్కసారిగా ఉలికిపడింది ఏ క్షణంలో ఏమి జరుగుతుందో అని ప్రజలంతా భయభ్రాంతులకు గురవుతున్నారు ఆ యువకుడి తల్లిదండ్రుల కోసం స్నేహితుల కోసం బాబ్జీ అనుచరులు వరంగల్ అంతా కూడా జల్లడి పడుతున్నారు ఇప్పుడు ఆ బాబ్జీ గారి ఫేస్ తలుచుకుంటే వాడి గోల మనకి ఎందుకు చెప్పండి బాబాయ్ డాన్సింగ్ ఏం బాబాయ్ న్యూస్ తెలిసిందా తెలుసా ఎవడు నీ కొడుకు ఏంటండి ఇప్పటిదాకా మైఖల్ జాక్సన్ లా మిల్కిల్ తిరిగి ఇప్పుడు గుమ్మళ్ళా గుడ్డ పట్టుకున్నారు నీ కొడుకు చేస్తున్నది మామూలు పనా ఇంతకి ఎక్కడ రావాడు ఇంకెక్కడ ఎక్కడ ఆ రోజులు పారిపెడ బాబాయ్ ఆ బాబ్జీ గాడ్ గ్యాంగ్ లేబ్ గెల్నోడి ఫ్యామిలీ గురించి ఫ్రెండ్స్ గురించి వెతుకుతున్నారు ఒక్క ఎవిడెన్స్ దొరికినా మెడకాలి ని తలకాలి ఉండవ్ కవిదసా ఏంటి ఏంటి ఏంట బాబాయ్ ఇదంతా ఈ రోజు నుంచి వీడు నా కొడుకు కాదు నేను వీడి తండ్రి కాదు మీరు కూడా వాడి ఫ్రెండ్స్ కాదు మళ్ళీ ఇంటి చాయల కూడా రాకండి వండే